హాయ్ అండి, ఏడడుగుల బంధం 11వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మూర్తిగారు, లంచ్ టైం అవుతుందమ్మా, నేను ఒకసారి మా ఇంటికి ఫోన్ చేస్తాను, నువ్వు సార్ని పిలుచుకుని వస్తావా అని అంటారు మౌలితో. సారు రెస్ట్ తీసుకుంటున్నారు కదా బాబాయ్, ఇప్పుడు ఎందుకు పిలవడం? అతన్ని పిలవడం ఆమెకి ఇష్టం లేదు కదా. లేదమ్మా, ఇంతకు ముందంటే సారు కొంచెం మూడాఫ్లో ఉన్నారు, ఇప్పుడు నాకు తెలిసి సెట్ అయిపోయి ఉంటారు, వెళ్ళి పిలుచుకొని రా తల్లి అని మూర్తిగారు అనగానే మౌలి తప్పక రూమ్ నెంబర్ అడిగి మహి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. బెడ్ మీద పడుకుని ఉన్న మహిని చూసి, ఈయన నిద్రపోతున్నారు, ఎలా పిలవను అని అనుకుని తనలో తానే ఆలోచిస్తూ ముందుకు వచ్చి సార్ సార్ అని అంటుంది. సార్ మిమ్మల్ని అంటూ తన భుజాన్ని తట్టింది. అప్పటికే ప్రియ ఆలోచనలతో సతమతమవుతున్న మహి ప్రియా అంటూ మౌలి చేతిని గట్టిగా పట్టుకుని లాగాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది మౌలి. పిచ్చికాని పట్టిందా అంటూ కోపంగా చూసి అంతలోనే షాక్ అవ్వింది. అప్పటికే మహి కంట్లో తడి. సార్ అంటూ భయంగా పైకి లేవబోతుంటే, వదిలేశావంటే నరికి పోగులు పెడతాను మౌలి, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? అతని మాటలకి ఏమీ అర్థం కాక చూసింది. మహి వదులు అని అంటుంది మౌలి. నిన్ను వదల్లేను మౌలి, ఎందుకు ఇలా పిచ్చోడిని చేస్తున్నావు నువ్వు నన్ను? సార్ పిచ్చోడిని చేయడం అంటూ నోటికి వచ్చింది మాట్లాడకండి, అసలు నా గురించి తెలిసి కూడా ఎలా మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? చిరాగ్గా ముఖం పెట్టుకుని అంది. ఏం చేయను, నీ అందం నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంది. నా వైఫ్ ప్రియా ఉంది కదా, తనంటే నాకు చాలా ఇష్టం. తన కోసం నేను మల్లికని కూడా దూరం పెట్టాను, కానీ ఎందుకో నిన్ను దూరం పెట్టలేకపోతున్నాను అని అంటాడు. మల్లికని దూరం పెట్టడం ఏంటి? నాకు బాగా అదంటే పిచ్చి తెలుసా నీకు? అది లేకుండా అస్సలు ఉండలేను. కానీ ప్రియ ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చిందే అప్పుడే అన్నీ తగ్గించాను, కానీ వాటికి మాత్రం దూరంగా ఉండలేకపోతున్నాను. చాలా మటుకు ప్రియ కోసం అన్నీ వదులుకున్నాను, తన కోసం మల్లికని కానీ దూరం పెట్టేశాను నేను. నేనెందుకు నిన్ను దూరం పెట్టలేకపోతున్నాను నాకు అర్థం కావడం లేదు అంటూ సూటిగా అడిగాడు మహి. ఎందుకంటే మీరు ప్రియని, అదే మీ వైఫ్ని ప్రేమిస్తే అప్పుడు ఎవరి వైపు కన్నెత్తి కూడా చూడరు. నేను ప్రియని చాలా లవ్ చేస్తున్నాను, తన ప్లేస్లో నువ్వు గుర్తొస్తున్నావు తెలుసా? ఎందుకో నా తలంతా భారంగా అయిపోతుంది, నాకు అర్థం కావడం లేదు అంటూ మౌలిని అలాగే పట్టుకుని ఆమె ఎదపై వాలిపోయాడు. మౌలి భయంగా చూసింది. ఎంతకీ మహి మౌలి రావడం లేదని రూమ్కి వచ్చిన మూర్తి ఇద్దరిని చూసి షాక్ అవ్వాడు. సార్ ఏంటి ఈ అమ్మాయిని అని అనుకుని ఆలోచిస్తూ ఉండగా మిర్రర్లో మూర్తిని చూసి షాక్ అవ్వింది. బాబాయ్ ప్లీజ్ ఒకసారి లోపలికి రారా అని అంటుంది. ఏమైందమ్మా అంటూ మూర్తి కంగారుగా లోపలికి వచ్చాడు. సార్ తలంతా బరువుగా అంటూ లేవడం లేదు, నాకు భయంగా ఉంది అని అంటుంది మౌలి. అదేంటి అని అనుకుని ఆలోచిస్తూ, మౌలి కాసేపటికి సార్ సెట్ అయిపోతారు, ఒక్కొక్కసారి అంతే, ప్లీజ్ బాబాయ్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం హెల్ప్ చేయరా అని అంటుంది మౌలి. వస్తున్నానమ్మా అని ముందుకు వచ్చిన మూర్తి మహి సీరియస్గా చూసేసరికి షాక్ అవుతాడు.
వచ్చిన దారినే వెనక్కి వెళ్ళు అన్నట్టు మహి చూసేసరికి మూర్తి ఏమీ మాట్లాడలేదు. బాబాయ్ ఏమైంది? ఏమీ లేదమ్మా అంటూ మహి చేతుల్ని బలంగా లాగినట్టు ప్రయత్నించింది. నా వల్ల కావడం లేదు సారు డీప్గా నిద్రలోకి వెళ్ళగానే లే తల్లి సరిపోతుంది, నేను బయటే ఉంటాను అని అంటాడు. మళ్ళీ ట్రై చేయండి బాబాయ్ ప్లీజ్ అంటూ కంటతడితో చూసింది మౌలి. ఆ టైంలో మౌలిని చూడగానే మూర్తికి చాలా బాధ అనిపించింది. ట్రై చేస్తాను అని తప్పక మహి కోపాన్ని భరించలేక ట్రై చేసి చేసి అలసి బయట నిలబడి, నన్ను క్షమించు తల్లి, చూస్తూ ఉంటే నీకు పెళ్ళయింది, సార్ ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అనుకున్నాడు. సార్ వదలండి ప్లీజ్ అని అంటుంది మౌలి. 5 minutes Mouli, disturb చేయకు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని ఆమెని తన కౌగిలిలో ఊపిరాడనంత గట్టిగా బిగించాడు. ఇక తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది మౌలి. ప్రియా ప్రియా, ఆ అత్తయ్య వస్తున్నాను అని బయటికి వచ్చిన ప్రియని చూసి అనసూయ షాక్ అవ్వింది. ఎప్పుడూ లేనిది ఆమెలో మార్పు. చక్కగా రెడీ అవ్వి జడలో మల్లెపూలు పెట్టుకుని నీట్గా రెడీ అవ్వి ఉంది. మీ అమ్మ నేను వేరే విషయాలు మాట్లాడితే కానీ నీలో చలనం రాలేదన్నమాట అని అనుకుని, ఏంటి ప్రియా ఇలా రెడీ అయ్యావు? బావ కోసమత్తా. ఏంటి వాడి కోసమా? అవును. ఎందుకు, నీకు సవితి పోరు రాకుండా ఉండాలనా అత్తయ్యా అని అంటుంది ప్రియ. నాకు తెలుసుమా, నీలో ఇదే మార్పు కోరుకున్నాను, చాలా సంతోషంగా ఉంది తల్లి అని ప్రియ తలని మిరారు అనసూయ గారు. ఇప్పుడే వస్తాను అత్త, ఆయనకి ఇష్టమైన స్నాక్స్ చేయాలి అని కిచెన్ రూమ్కి వచ్చి మహీకి ఇష్టమైన మిర్చి బజ్జీ వేసి అల్లం టీ పెట్టి మహీని తలుచుకుంది. ఏంటి బావా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అనుకుంటుంది ప్రియ. గబగబా అన్నీ ప్రిపేర్ చేసి తన రూమ్కి వచ్చి ఫేస్ని చూసుకుంది. చెమట పెట్టి ఉండడంతో ఫేస్ వాష్ చేసుకుని లైట్గా పౌడర్ అద్ది చిన్న స్టిక్కర్ పెట్టుకుని తనను తాను చూసుకుంది. ఇలా రెడీ అవితే బావకి చాలా ఇష్టం అని అనుకుని మహి చూపు, అతను మాట్లాడే మాటలు అన్నీ తలుచుకుంటూ ఉంటుంది ప్రియ. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నువ్వు నా సొంతం మాత్రమే బావా, నువ్వంటే నాకు పిచ్చి, ఇకపై నిన్ను దూరం పెట్టను. మన బంధం మరింత బలంగా ఉండాలి అంటే నేను ఒక అడుగు ముందుకు వేస్తాను అని తనకి తానే ధైర్యం చెప్పుకొని మహీకి ఫోన్ చేసింది. అరగంట అని చెప్పిన మహి ఈవినింగ్ అయ్యే వరకు మౌలిని తన కౌగిలిలోనే బంధించాడు. ఆమె గొడవ పడి గొంతు చించుకుని అరిచినా చివరికి అతనితో పోట్లాడి పోట్లాడి అలసిపోయి నిద్రలోకి జారుకుంది. ఆమె వెన్ను నిమురుతూ ఆమె అందాన్ని చూస్తూ తనని తాను మైమర్చిపోయి నిద్రలోకి జారుకున్నాడు మహి కూడా. బయట వెయిట్ చేస్తున్న మూర్తి ఇక నిలబడలేక మహి కోసం వెయిట్ చేయలేక కాళ్ళు పీకిపోయి అక్కడే ఉన్న చైర్లో కూర్చుని నిద్రలోకి జారుకున్నాడు మూర్తిగారు కూడా. ఇక ప్రియా ఫోన్కి మెలకువ వచ్చింది ఇద్దరికి. తను ఎక్కడ ఉందో ఎలా ఉందో చూసుకుని వెంటనే పైకి లేచి మహి వైపు కోపంగా చూసింది. ఇక మహి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో బావా, ఎక్కడున్నావు? ఇంకా వర్క్ అవ్వలేదా అని అడుగుతుంది ప్రియా.
వర్క్లో ఉండగానే ఎప్పుడూ ఫోన్ చేస్తావా అని అంటాడు మహి. సారీ బావా, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఫోన్ చేశాను. వర్క్ అంటున్నావు కదా, అది చూసుకుని ఇంటికి వచ్చేయి అని అంటుంది. ఎప్పుడు లేనిది నా కోసం వెయిట్ చేయడానికి గల కారణమేమిటో? ఏం బావా వెయిట్ చేయకూడదా అని అంటుంది ప్రియ. ఎందుకో యాక్టింగ్ అనిపిస్తుంది అని ఫోన్ కట్ చేశాడు మహి. ఇక మౌలిని చూసి కోపం వచ్చిందా అని అడుగుతాడు. చీ, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటుంది మౌలి. ఇంకొకసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తా, పద. ఎక్కడికి అని అడుగుతుంది మౌలి. మూర్తి అని గంభీరంగా మహి పిలిచేసరికి నిద్రలో ఉన్న మూర్తి ఉలిక్కిపడి లోపలికి వచ్చాడు. సార్ అని అంటాడు. పద మీటింగ్కి వెళ్దాం అని అంటాడు. వాళ్ళు వెళ్ళిపోయారు సార్, మీరేగా మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నారు అని అంటాడు. అవును కదా, మర్చిపోయాను, మూడాఫ్లో చిరాగ్గా అనిపించి మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నాను. కానీ మౌలి గారు మీటింగ్ ఫినిష్ చేశారు సార్, భయంగా చెప్పాడు మూర్తి. ఏంటి అని షాక్ అయ్యాడు మహి. అవును. హేయ్ నిజమా అని అడుగుతాడు మహి. నొసలు చిట్లించి అడిగాడు. అవును సార్, thank you అని అంటూ ఆమెని హక్ చేసుకోబోయాడు. చాచిపెట్టి ఒక్కటిచ్చింది మౌలి. ఏడుస్తూ బయటకు వెళ్ళింది. ఇక మూర్తి గుటకలు మింగుతూ షాక్గా చూశాడు. ఈ అమ్మాయికి అసలు హార్ట్ అనేదే లేదు మూర్తి, సీల్ రాకాసిలా చాలా గట్టిగా కొట్టింది. ఎందుకు సార్ పెళ్ళైన అమ్మాయితో పెట్టుకోవడం తప్పు కదా అని అన్నాడు మూర్తి. ఏంటి? అది కాదు సార్, చూస్తూ ఉంటే తను చాలా పద్ధతి గల అమ్మాయిలా ఉంది, ఎందుకు తనని ఏడిపించటం అని తెలియదు మూర్తి, నాకు తను కావాలి, పద ఇంటికి వెళ్దాం అని ఇద్దరు బయటికి వచ్చి ఏడుస్తున్న మౌలిని చూశారు. నీ ఏడ్పు ఆపి వెళ్దామా అని అడుగుతాడు మహి. సార్ నేను ఇంక ఇంటికి వెళ్తాను అని అంటుంది మౌలి. ఏంటి వెళ్ళేది, నీ డ్యూటీ టైం అవ్వలేదు, మూసుకొని కారెక్కు అని కారెక్కుతూ అన్నాడు మహి. ఈ మనిషి ఏం మారేలా లేరు బాబాయ్. ఏంటమ్మా బాధపడుతున్నావా? సార్ మంచివారే తల్లి, కానీ ఎందుకు నీ విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు, తప్పుగా అనుకోకు తల్లి. మా ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు బాబాయ్, కంటతడితో అన్న మౌలి మాటలకి మూర్తి షాక్గా చూస్తాడు. మౌలి ఏమంటున్నావమ్మా? అవును బాబాయ్, ఆయన మావారు, కానీ ఇప్పుడు పరాయివాడు అని బాధగా కారులో ఉన్న మహిని చూసింది. నవ్వుతూ తననే చూస్తున్నాడు మహి. సార్కి మొన్న మధ్యనే కదమ్మా ప్రియా అనే అమ్మాయితో పెళ్ళయింది, మరి నువ్వేంటి ఆయన భార్య అని అంటున్నావు? తనతో ఏడడుగులు వేసి జీవితం పంచుకున్నాను బాబాయ్, కానీ అంతా అయ్యాక అర్థమయ్యింది నేను ఆయనకి ఎప్పటికీ సొంతం కాలేను అని. ఏడు పాపుకుంటూ చెప్తున్న మౌలి మాటలకి మూర్తి అలానే చూశాడు. ఏంటి మహేంద్ర గారి ఫస్ట్ వైఫ్నా? ఎందుకు ఆయనకు దూరంగా ఉంటుంది? బాబాయ్ అని పిలుస్తుంది మౌలి. ఏంటమ్మా ఇప్పుడు సారు ఆయన ఇంటికి రమ్మంటున్నారు, ఆ ఇంటి మనుషుల్ని ఆయన్ని వద్దనుకుని వచ్చాను, ఇప్పుడు ఆ ఇంట్లో అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ మీరే ఎలా అయినా నేను రాకుండా చెయ్యండి అని మూర్తిని రిక్వెస్ట్ చేసింది. సరే తల్లి, ముందు నువ్వు ఏడవడం ఆపే, సార్తో నేను మాట్లాడతాను అని చెప్పి వెనక్కి తిరిగిన మూర్తి ఎదురుగా ఉన్న మహేంద్రను చూసి షాక్ అవ్వాడు. కొంపదీసి సార్ ఈ మాటలన్నీ వినేశారా ఏంటి అని అనుకుంటాడు మూర్తి. ఏంటి కారెక్కడం మానేసి ఇద్దరు మీటింగ్లు పెట్టారిక్కడ అని నొసలు చిట్లించి అడిగాడు మహేంద్ర. సార్ అది మౌలికి కొంచెం తలనొప్పిగా ఉందంట అని చెప్తుంది సార్, ఇప్పుడు తను ఇంటికి రాలేదు కదా అందుకనే.
తలనొప్పి వస్తుంది. ఎందుకు రాదు, నా దగ్గర అబద్ధాలాడితే తెలుసు కదా. ఇష్టమున్నా లేకపోయినా నేను చెప్పినట్లు చేయాలి. మౌలి, పిఏగా నీ పోస్ట్ ఎందుకు ఇచ్చాను? పనిలేక, లేదంటే బహాదూర్గా తిరగడానికా? ఇద్దరూ కబుర్లాపి కారెక్కండి అని కోపంగా చూశాడు. మౌలి పదమ్మ అంటూ రిక్వెస్టింగ్గా చూశాడు మూర్తి. తప్పక మౌలి కారెక్కింది. మూర్తి ఏంటి సార్ అని అంటాడు. నాకు డ్రైవింగ్ చేసే మూడు లేదు, కానీ నువ్వు డ్రైవింగ్ చేయి అని చెప్పి వెనక సీట్లో మౌలి పక్కన కూర్చున్నాడు. మూర్తిగారు కారాపండి. నువ్వు కారాపితే నీ కాళ్ళు విరగ్గొడతాను మూర్తి, కారు పోనీ అని నవ్వుతూ మౌలిని చూశాడు. ఎందుకు సార్ పదే పదే ఇబ్బంది పెడతారు అని అంటుంది మౌలి. ఇబ్బంది పెడుతున్నాననే బదులు నా కోరిక తీర్చచ్చు కదా, అప్పుడు నీకు ఇలాంటి తలనొప్పులు అస్సలు ఉండవు, ఏమంటావు అని నవ్వుతూ అన్న మహి మాటలకి మౌలి ఏం మాట్లాడలేదు. మూర్తి మహి మాటలు వినలేక ఎఫ్ఎం ఆన్ చేశాడు. ప్రేమ ఇంత మధురం, ప్రియురాలు అంత కఠినం అనే పాట ఎఫ్ఎంలో వస్తున్నప్పుడు అబ్బబ్బా మూర్తి కరెక్ట్ టైమింగ్కి పెట్టావు అనుకుని సూపర్ సాంగ్ అంటూ మౌలి చేతిని పట్టుకున్నాడు. షూ కోప్పడకు మౌలి, నీతో ఒక విషయం చెప్పనా అని అంటాడు. ఒక లుక్కిచ్చి అతన్ని ఏమీ చేయలేక, నువ్వు పడుకున్నావు కదా నా మీద, అప్పుడు ఏమైందో తెలుసా, నువ్వు నిద్రలో ఉండగా నేను అంటూ ఆమె చెవిలో చిన్నగా చెప్పాడు. అంతే, మౌలి కంట్లో నీళ్లు తిరిగాయి. ఎందుకలా చేశావు అని అడుగుతుంది. ఏం చేయను, ఆ టైంకి నీ అందం నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అని అనుకుని కన్ను కొట్టాడు. మౌలి లోపలే బాధని దిగమింగుకొని విండో బయటికి చూస్తూ ఉంటుంది. ఇక మహి కూల్గా మాట్లాడినా తనంటే లెక్కలేదు అన్నట్టు ఫోన్లో మాట్లాడేసరికి ప్రియకి ఏడుపు ఆగలేదు. ఎందుకు బావా ఫోన్లో అలా మాట్లాడావు, ఎప్పుడూ లేనిది, నా కోసం వెయిట్ చేయడం ఎందుకు, ఫోన్ చేయడం ఎందుకు అని అంటున్నావు, నీకు దగ్గర కావాలి అన్న ప్రతిసారి నువ్వు ఇలానే మాట్లాడుతున్నావు అని అనుకుని బాధగా బయటికి వచ్చింది ప్రియా. ప్రియా, ఏంటి మామయ్య, ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదు మామయ్య అని అంటుంది. వాడేమన్నా అన్నాడా? బావా నన్నెందుకంటాడు మామయ్య, కాఫీ ఇవ్వనా మీకు అని అడుగుతుంది ప్రియా. అని ప్రియా అనగానే కార్ సౌండ్ వినిపించడంతో, గంట నుండి వాడి కోసం వెయిట్ చేస్తున్నావు కదా, వెళ్ళమ్మా, వాడు వచ్చినట్టున్నాడు, ఆయన ఎలానో లోపలికి వస్తారు కదా మామయ్య అని అంటుంది ప్రియా. వాడు ఏదో చిరాకులో ఒక మాట అని ఉంటాడు, దానికే ముఖం పక్కకు పెట్టుకుంటే ఎలానే, పిచ్చివి వెళ్ళు, వాడు వచ్చాడు కదా, నవ్వుతూ గుమ్మం దగ్గర నిలబడు తల నిమురుతూ ఎంతో ప్రేమగా చెప్పింది అనసూయ. పెద్దవాళ్ల మాటల్ని కాదనలేక బయటికి వచ్చింది ప్రియా. కార్ పార్క్ చేసి ముగ్గురు ఒకేసారి దిగారు. కారు దిగింది కానీ మౌలి మనసు ఎందుకో లోపలికి వెళ్లాలని అసలు సహకరించడం లేదు. గతం తాలూకు డైరీలో తనని అవమానించిన మాటలు, చేష్టలు అన్నీ తన కళ్ళ ముందు కనిపించేసరికి కోపంగా మారిపోయింది. ఇంతలో ఫోన్ చేసింది స్వప్న. తన లోకంలో నుంచి బయటికి వచ్చి, సార్ ఇప్పుడే ఫోన్ మాట్లాడి వస్తాను అని మౌలి పక్కకు వెళ్ళగానే తననే చూస్తూ ఉన్న ప్రియ దగ్గరికి వచ్చాడు. వచ్చావా బావా, రా లోపలికి అంటూ వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడుతున్న మౌలిని చూసి తనెవరు బావా అని అడుగుతుంది.
నా లవరు నీకు తోడుగా ఉంటుంది కదా అని తీసుకువచ్చాను. అంతా మహి మాటలకి కోపంగా చూసింది. అలా చూడకే, తను నా పియ్యే, నేనే ఇంటికి పిలిచాను. మా ఇద్దరి మధ్య ఏమీ లేదు. ఏం లేకపోయినా నువ్వు ఊరుకోవు కదా బావా, నీ మాటలు నమ్మొచ్చా అని అడుగుతుంది ప్రియ. ఖచ్చితంగా నమ్మొచ్చు, నేను తొంటరి పురుగునైనా కూడా నీలాగే నిప్పు తను చూస్తే చాలు మనిషిని చంపేసినట్టు చూస్తూ ఉంది. అంటే నువ్వు తనని అంత సీన్ లేదు, ఏ అమ్మాయిని చూసినా ఎందుకో ఈ మధ్య నాకు నువ్వే గుర్తొస్తున్నావు, అందుకే అలాంటివన్నీ మానుకున్నాను. మహి మాటలకి ప్రియ ఏం మాట్లాడలేదు. కానీ అతను చెప్పిన అబద్ధానికి మాత్రం మూర్తి షాక్గా చూశాడు. ఇక్కడే నిలబెట్టి మాట్లాడతావా, లోపలికి రానివ్వా అని అడుగుతాడు మహి. సారీ బావా, రా లోపలికి. మరి తను అంటూ మౌలిని చూసింది. ఫోన్ మాట్లాడి లోపలికి వస్తుంది. మూర్తి, మౌలి ఫోన్ మాట్లాడే వరకు ఇక్కడే ఉండు, అర్థమైందా? ఫోన్ మాట్లాడాక పూర్తి కాగానే తనని లోపలికి తీసుకురా అని అంటాడు. సరే సార్, పద అని ప్రియ చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. కానీ ప్రియ అతని చేతిని వదిలి ఫ్రెష్ అవ్వు, కాఫీ తీసుకువస్తాను అని అంటుంది. ఇప్పుడా, వాళ్ళతో మాట్లాడేశాక అప్పుడు ఫ్రెష్ అవుతాను బావా, చెప్పింది చేయని కోపంగా ప్రియ అనగానే మహి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని తన రూమ్కి వచ్చాడు. ఈ మౌలికి ఇప్పుడే ఫోన్ రావాలా అంటూ విండో డోర్ ఓపెన్ చేశాడు. చల్లని గాలి ఒంటికి తాకగానే మహి పెదవులపై చిరుమందహాసం. అతని చూపులు మౌలి కోసం వెతికాయి. కానీ మౌలి ఎక్కడా కనిపించడం లేదు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.